వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం బుచ్చన్పల్లి గ్రామంలో అంబేద్కర్ అంగన్వాడీ స్కూల్ దగ్గరలో రాత్రి ఏడు గంటలకు ఎవరైనా బయటికి వెళ్లాలంటే భయపడే పరిస్థితి ఉంది. కరెంటు స్తంభానికైనా ఒక్క స్తంభాలకు కూడా సరైన బల్బులు పెట్టలేరు. స్పెషల్ ఆఫీసర్ సుశీల్ కుమార్ ఎంపీటీఓ రాజమల్లయ్య దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీశైలం నిర్లక్ష్యం వల్ల ప్రజలు త్రాగునీటి సమస్యల మీద వల్ల ఊర్లో కరెంటు స్తంభాలకు బల్బులు లేవు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా అధికారుల నిర్లక్ష్యం వల్ల బచ్చన్పల్లి గ్రామ ప్రజలు ఇబ్బందులు. ఎంపీడీఓ రాజా మల్లయ్యకి అడిగితే మా దగ్గర బడ్జెట్ లేదు అని అంటున్నారు. దీంతో మాకు ఇక్కడ న్యాయం జరగకపోతే కలెక్టర్ ముట్టడిస్తామని గ్రామస్తులు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. అధికారులను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడానికి గ్రామ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వెంటనే సమస్యలను స్పందించాలని బూచాన్పల్లి గ్రామ ప్రజలు కోరుతున్నారు. మీ న్యూస్ ప్రతినిధి కె రాజు.
కానీ బూచినపల్లి ఇంత ఘోరంగా పరిస్థితి అంటే ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేము ఇది.
అరే ఒక్క బల్బ్
నర్ర ఎవరు గుండిగా మళ్ళీ వస్తారా?
ఇట్లా ఉన్నది.
నేను
నువ్వు రా- అన్ని వచ్చినా నీకు చెప్తలేదు.
ఉంటుందా ఇక ఉంటుందా బుద్ధి?
ఉండు ఉండు, నాకు ఇట్లనే ఉండు. ఇట్లే ఉండు.
బుద్ధి నుండి అయితే బుద్ధి నుండి రమ్మంటాను బాగా. బుద్ధి నుండి అయితే
అరే చికెన్ తినగ కారము పాకము
రెండు రోజులు లాగు.
నీ పనికి వస్తుంది.
ఎంత? నైంటీ డెబ్బై రూపాయలా?
తొంభై రూపాయలు.
ఇక అటు ఓ డబ్బును రా ఊరుకు నడుచుకుంటూ వస్తా మళ్ళా నువ్వు.
కానీ ఎక్కడో
ఇక్కడ ఎన్ని ఎన్ని స్తంభాలకు లేదు బల్బులు లేవు ఇక్కడ.
మొత్తము అక్కడ ఎన్ని స్తంభాలు ఉన్నాయి? ఒక లైన్కు మూడు నాలుగు స్తంభాలు.
ఆ.
నాలుగు లైన్ల కంటే నాలుగు మూల పన్నెండు స్తంభాలకు లేనే లేవు. వాడు సీనాపాడు కార్బర్ అంటే అతన్ని పట్టించుకోకనే వచ్చిండు.
ఉమ్.
నాకు మామూలు అస్తరాకు వస్తుంది.
నాది ఎట్లా వచ్చింది చూపెట్టు రాజు, ఎట్లా వచ్చింది మొన్న?
మన ఊరు గురించి ఏ ఆఫీసర్ కూడా కరెక్ట్ పట్టించుకోవట్లేదు. మరి కలెక్టర్ దగ్గర పోయి కూర్చోవాలో ఆ,
అసలు ప్రభుత్వాలే పట్టించుకో ఇప్పుడు ప్రజెంట్. జర నాలుగు రోజులు
అంతే కదా.
నవీన్ ఏడా ఊరు దాటిపోయినావా?